నూట ముప్పై ఆరో కీర్తన ఇరవై మూడో వచనంలో దేవుడు మాట్లాడుచున్నాడు కదా, మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకుంటాడు. దేవునికి దేవుడు తన ప్రజలను ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడంటే దీన దశలో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, వ్యాధిలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, కృంగిపోయిన పరిస్థితులు, కలవరంతో ఉన్నప్పుడు, దిగులుగా ఉన్నప్పుడు దేవుడు ఎవరిని జ్ఞాపకం చేసుకుంటాడంటే దీనులను అట. దేవునికి స్తోత్రం. ఎవరిని జ్ఞాపకం చేసుకుంటాడు? దీనులను జ్ఞాపకం చేసుకుంటాడు. దీనులు ఎవరంటే దేవుని కొరకు తగ్గించుకునేవాళ్ళు, దేవుని కొరకు లోబడేవారు, దేవుని మాటకు లోబడేవారు, దేవుని వాక్యమునకు విధేయత చూపించేవారు. ఈ రోజున దీనులను దేవుడు గొప్ప చేస్తాడు, దీనులను హెచ్చిస్తాడు, దీనులకు కృప చూపిస్తాడు, దీన మనసు కలిగిన వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్తాం అందరం కలిసి ప్రైజ్ the lord. ఈ రోజున చాలామంది దీనులుగా ఉండే పరిస్థితి లేదు. చాలామంది గర్విష్ఠులుగా ఉండిపోతున్నారు, అహంకారులుగా ఉండిపోతున్నారు. దేవుడికి ఎవరు కావాలంటే దీనులు కావాలి. దేవుడికి ఎవరు కావాలంటే తగ్గించుకునేవారు కావాలి. దేవుడికి ఎవరు కావాలంటే దేవుని మాటకు లోబడేవారు కావాలి. దేవుడికి ఎవరు కావాలంటే ఆయన అంటే గౌరవం కలిగిన వాళ్ళు. ఈ రోజున చాలామంది దీన మనసు లేకుండా గర్విష్టమైన మనసు, అహంకారమైన మనసు, దేవునికి విరోధముగా నడుస్తున్న ప్రజలు ఎంతోమంది ఉన్నారు. కానీ దేవుడు ప్రజలను చూడగానే ఏ ప్రజలను దీవిస్తాడు, ఏ కుటుంబాలను దీవిస్తాడు, ఏ సంఘాన్ని దీవిస్తాడు, ఏ ప్రాంతాన్ని దీవిస్తాడంటే బైబిల్ చెప్తుంది కదా, దీన మనసు కలిగిన వారిని. చూడండి ఆ మాట కీర్తన గ్రంథంలోనే నూట ముప్పై ఎనిమిదో కీర్తన, కీర్తనలు నూట ముప్పై ఎనిమిది ఆరో వచనం చదువుకుందాం.
యెహోవా మహోన్నతుడైనది, ఆయన దీనులను
దేవుడు ఎవరిని లక్ష్య పెడుతున్నాడు? దీనులను లక్ష్య పెడుతున్నాడు. గమనించండి, మన కుటుంబాలు శ్రమల ద్వారా దీన మనసు కలిగిన వారుగా మార్చబడతాయి. శ్రమలు వస్తున్నప్పుడు, కష్టాలు వస్తున్నప్పుడు, ఇబ్బందులు వస్తున్నప్పుడు ఆ వ్యక్తిలో ఉన్నటువంటి గర్వాన్ని అణిచి దీనుడిగా మార్చివేస్తాడు. దీనులుగా మార్చిన తర్వాత వారి కుటుంబాలకు ఎంతో నెమ్మదిస్తాడు. బైబిల్ చెప్తుంది కదా, దీనులకు పరలోక రాజ్యం దొరికిందట. దేవునికి స్తోత్రం. గర్విష్ఠులకు, అహంకారులకు పరలోక రాజ్యం లేదు. ఎవరికి దొరికింది పరలోక రాజ్యం? ఎవరికి దొరికింది అంటే దీన మనసు కలిగిన వారు. మత్తయి సువార్తలు అంటాడు కదా, ఏమంటాడు చూడండి, మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ఆత్మ విషయములు అంటే ఆత్మలో ఏముండాలి? దేవుడు ఉండాలి, దీనత్వం ఉండాలి, ప్రేమ ఉండాలి, గర్వముతో నింపబడ్డ హృదయాలకు దేవుడు ఎప్పుడు కూడా సమీపంగా ఉండడు. దేవుడు ఎవరికి సమీపంగా ఉంటాడు? దేవుడు ఎవరికి దగ్గరగా ఉంటాడు? దేవుడు ఎవరింట్లో ఉంటాడంటే దీన మనసు కలిగిన కుటుంబాల్లో. ఈ రోజున ఆ దీన మనసుని నువ్వు ధరించుకునే బిడ్డగా ఉండాలి, దీనత్వం కలిగిన బిడ్డలుగా ఉండాలి. ఎవరిని ఇచ్చిస్తారంటే దేవుడు? చూడండి అన్నమాట, మనం చదువుకున్న వాక్య భాగంలో నూట ముప్పై ఎనిమిదో కీర్తనలో ఆరో వచనంలో, యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును. తర్వాత ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును, బాగుగా ఎరుగును. పైకి మంచోడుగా ఉంటావేమో, పైకి మంచిదానిగా ఉంటావేమో, అమాయకురాలుగా ఉంటావేమో, ప్రజలందరికీ మనం కనబడుతూ ఉంటాం మంచి వాళ్ళుగా. దేవుడు ఎవరిని చూస్తాడు? హృదయాన్ని చూస్తాడు. దేవుడు ఎవరిని లక్ష్య పెడతాడు? దీనులు లక్ష్య పెడతాడు. దేవుడు ఎవరిని దీవిస్తాడు? దీనులను దీవిస్తాడు. అందుకే దేవుడు ఎవరిని జ్ఞాపకం చేసుకుంటాడంటే దీన దశలో ఉన్నవారిని, కష్టాల్లో ఉన్నవారిని, శ్రమల్లో ఉన్నవారిని, ఇబ్బందుల్లో ఉన్నవారిని, బాధల్లో ఉన్నవారిని, సమస్యల్లో ఉన్నవారిని వారు ఎంతగానో దీనులుగా ఉంటారు. చూడండి, కష్టాల్లో వెళ్ళే కుటుంబాలు ఎంతో నలిగిపోతూ ఉంటారు, హృదయం అంతా ఎంతో వేదనగా ఉంటా ఉంటుంది. వారి మీద దేవుడు లక్ష్య పెడతాడు. ఎవరిని లక్ష్య పెడతానన్నాడు? ఆయన దీనులను లక్ష్య పెట్టును. యేసు ప్రభు ఎవరికి సాయం చేస్తాడు? దీన మనసు కలిగిన వారికి. గర్విష్ఠులుగా దీనులకా? దీనులకే. హిజ్కియా రాజు ప్రార్థన చేస్తాడు దీన మనసుతో తగ్గించుకొని. ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఒకటి రెండు వచనాలు, యెషయా గ్రంథము ముప్పై ఎనిమిది ఒకటి రెండులో హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఆ బాధలో, ఆ కష్టములో, ఆ శ్రమలో, ఆ ఇబ్బందులో ప్రార్థన చేశాడు. ప్రభు, ఆ దయతో జ్ఞాపకం చేసుకోయ్యా, నాకు మరణకరమైన రోగం వచ్చింది, చనిపోయే పరిస్థితిలో ఉన్నానయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో యేసయ్యా. దేవుడు దీనులను జ్ఞాపకం చేసుకునేవాడు. గట్టి దీనులు ఎవరంటే దేవుని వాక్యమునకు విధేయులుగా ఉంటారు. చూడండి ఏమన్నాడు అక్కడ, చూడండి అన్నమాట.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగం
హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు
ప్రవక్తయు
చూడండి, ఆయనకు రోగం వచ్చినప్పుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు?
ఆమోసు కుమారుడైన
యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిలో నేను ఎట్లా నడుచుకుంటున్నావు.
యథార్థ సత్యముతో నీ సన్నిధిని నేను నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకో.
ఏమని ప్రార్థన చేశాడు? ఆ రోగం వచ్చినప్పుడు, ఆ బాధ కలిగినప్పుడు దయతో కృపతో జ్ఞాపకం చేసుకో అయ్యా. రోగం వచ్చినప్పుడు ఎలా ఉంటాడు? కష్టాలు వచ్చినప్పుడు ఎలా ఉంటారు కుటుంబాలు? ఎంతో నలిగిపోతూ ఉంటారు, ఎంతో వేదన పడుతూ ఉంటారు, ఎంతో బాధపడుతూ ఉంటారు. హృదయంలో ఆ సమస్య పరిష్కారం కానంత కాలము ఎంతో కృంగుదల. ఎప్పుడైతే ఆ బాధ, ఆ శ్రమ, ఆ కష్టం, ఆ సమస్య పోయినప్పుడు ఆ కుటుంబంలో నెమ్మది ఉంటుంది. ఇతనికి రోగం వచ్చినప్పుడు, ఒక భయంకరమైన రోగం వచ్చింది, చనిపోయే పరిస్థితిలో ఉన్నాడు. ఆ సమయంలో ప్రార్థన చేస్తున్నాడు, దయతో జ్ఞాపకం చేసుకోయ్యా.
ఇప్పుడు ఇతను దీన మనసులో ఉన్నాడా, గర్విష్ఠిగా ఉన్నాడా? ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు? మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు మర్చిపోయేవాడు కాడు. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదిస్తాడు దీన మనసు కలిగిన వారిని. దేవునికి స్తోత్రం. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను వారి దగ్గరకు వస్తా అన్నాడు. ఎవరింటికి వస్తాడు యేసయ్య? దీనులింటికి వస్తాడు ఆయన. గట్టిగా చెప్పండి యేసయ్య. దీన మనసు కలిగిన వారి ఇంటికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి కుటుంబాన్ని దేవుడు పరిశీలన చేస్తూ ఉంటాడు. ప్రతి ఇంటిని కూడా, ప్రతి హృదయాన్ని కూడా పరిశీలన చేస్తూ ఉంటాడు. వీళ్ళు హృదయంలో గర్వం ఉందా, లేకపోతే దీనత్వంగా ఉన్నారా, దీనులుగా ఉన్నారా చూస్తాడు దేవుడు. ఆ దీనత్వాన్ని బట్టి, ఆ దీన మనసును బట్టి దేవుడు ఇది నా ఇల్లు అని ఆ ఇంటికి వచ్చి ఇంట్లో ఉంటాడు ఆయన. బైబిల్ చెప్తుంది, మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనం జ్ఞాపకం చేసుకుంటాడు. హిజ్కియా యెషయా ప్రా ఏం చేశాడు ఆయన? హిజ్కియా రాజు ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు హిజ్కియా? దయతో కృపతో జ్ఞాపకము చేసుకొని ప్రార్థన చేశాడు. జ్ఞాపకముతో దేవుడికి జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభా దయతో జ్ఞాపకం చేసుకో ప్రభా. నిజంగా అద్భుతం జరిగించాడు దేవుడు. ఐదో వచనంలో యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదో వచనంలో ఆయనను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. హిజ్కియా రాజుని జ్ఞాపకం చేసుకొని అతను ఆ బాధలో ఉన్నప్పుడు, ఆ కష్టంలో ఉన్నప్పుడు, ఆ శ్రమల్లో ఉన్నప్పుడు, ఆ రోగంలో ఉన్నప్పుడు, ఆ వ్యాధిలో ఉన్నప్పుడు దేవుడు జ్ఞాపకం చేసుకోమన్ చేసుకున్నాడు. ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడు? హిజ్కియా రాజు ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? ప్రభువా, నేను మరణకరమైన రోగంతో ఉన్నాను, దయతో కృపతో జ్ఞాపకం చేసుకో అయ్యా. నలిగిపోయిన కుటుంబాలు, శ్రమల్లో ఉన్న కుటుంబాలు, కష్టాల్లో ఉన్న కుటుంబాలు, వాళ్ళు చేసే ప్రార్థన ఏంటంటే ఈ ప్రార్థనే చేస్తారు. కృపతో జ్ఞాపకం చేసుకో అయ్యా, దయతో జ్ఞాపకం చేసుకో అయ్యా, నేను ఈ కష్టాల్లో ఉన్నానయ్యా, ఈ బాధలో ఉన్నానయ్యా, దయతో జ్ఞాపకం చేసుకో. అంటే వాళ్ళు ఎంత దీనులుగా మారిపోతారంటే దేవుని నుండి జవాబు వచ్చేటువంటి పరిస్థితిని కలగజేస్తారు వారు. దీనుల యొక్క మొర వింటాడు దేవుడు. గట్టిగా చెప్పండి. దీనులు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. Praise the lord, హల్లెలూయా. గట్టిగా చెప్తాం అందరూ కలిసి. ఇప్పుడు చదవండి ఆ మాట. ఏమని ప్రార్థన చేశాడు? కృపతో జ్ఞాపకం చేసుకో యేసయ్యా. మనం చదువుకున్న వాక్య భాగంలో నూట ముప్పై ఆరో కీర్తనలు ఇరవై మూడు వచ్చిన ఏమన్నాడు? మనము దీన దశలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. అందరూ మర్చిపోతారు కానీ దేవుడు మర్చిపోయేవాడు కాడు. దేవుడు నీ కష్టములో, శ్రమల్లో, బాధల్లో ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. చదవండి ఆ మాట ఒకసారి. ఐదో వచనంలో, యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదో వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు. హిజ్కియా, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూశాను, నీ ప్రార్థన నేను విని ఉన్నాను, నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను.
నీ ప్రార్థన ఇంకా పదిహేను
ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్ను నీకు ఇచ్చేదను. గట్టిగా చెప్దామా అందరం కలిసి? ఎవరికి ఆయుష్ను పొడిగిస్తున్నాడు? గర్విష్ఠులుగా, దీనులుగా?
చాలామంది ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది. ఎవరికి? గర్వంతో ఉండేవాళ్ళు, పొగరుతో ఉండేవాళ్ళు, అహంకారమైన మనసుతో ఉండేవాళ్ళు, వాళ్ళ ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది. దీనుల యొక్క ఆయుష్ పొడిగించబడతా ఉంటుంది. అందుకే దేవుని బిడ్డలు ఎలా ఉండాలంటే దీనులుగా ఉండాలి, దేవుడి దగ్గర తగ్గించుకునేవారుగా ఉండాలి, దేవునికి లోబడేవారుగా ఉండాలి. లోబడే వాళ్ళందరూ కూడా దీన మనసు కలిగిన వారు. ఈ రోజున సంఘాలలో, అనేక సంఘాల్లో, ప్రాంతాల్లో ప్రజలు ఉద్యోగాన్ని బట్టు, లేకపోతే ఆ పొలాలను బట్టు, వ్యవసాయాన్ని బట్టు, లేదా ఉన్న ఆస్తిని బట్టు, లేదా ఉన్నటువంటి ఆ ఎస్టేట్స్ని బట్టు చాలామంది గర్విస్తూ ఉంటారు. బైబిల్ చెప్తుంది కదా, మనం ఎవరిని బట్టి అతిశయించాలా? యెహోవాని బట్టి అతిశయించాలి. గట్టిగా చెప్పండి. ఎవరిని బట్టి మనము? దేవుని బట్టి అతిశయించాలి. కొందరు గుర్రములను బట్టి అతిశయిస్తారు, కొందరు రథాలను బట్టి అతిశయిస్తారు, కొంతమంది డబ్బును బట్టి, బంగారాన్ని బట్టి, పలుకుబడిని బట్టి, రాజకీయాన్ని బట్టి అతిశయిస్తారు. మనమైతే యెహోవాను బట్టి అతిశయించాలా. మన దేవుడు ఎవరంటే మనకు అన్ని వేళలో తోడుగా ఉండేవాడు. దేవునికి స్తోత్రం. మనము దీన దశలో ఉన్నప్పుడు దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. అందరం జ్ఞాపకం చేసుకుంటాడు. కానీ ఆ జ్ఞాపకం చేసుకునే సమయంలో ఎవరైతే దీనులుగా ఉన్నారో వారి మీద దేవుడు మనసు పెడతాడు. దీనత్వము, ఆ దీన మనసు, ఆ తగ్గింపు ఎప్పుడు వస్తుందంటే శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు నలిగిపోతూ ఉంటారు, ఇంకా నలుగుతూ ఉంటారు, ఇంకా నలుగుతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు. ఆ సమయంలో దేవుని ఏమని ప్రతిమలాడతారంటే, దయతో ఒకసారి జ్ఞాపకం చేసుకోయ్యా, నేను ఈ కష్టాల్లో ఉన్నానయ్యా, ఈ బాధలో ఉన్నాను. ఎంత దీనత్వం! దేవుడు వేగవంతంగా, ఇన్స్టెంట్గా, తక్షణమే వెంటనే జవాబిచ్చే ప్రార్థన ఏదైనా ఉన్నదంటే అది దీన మనసు లేని వారి యొక్క ప్రార్థనకు మాత్రమే. దీనత్వం అంటే తగ్గింపు, దేవునికి లోబడటం. చూడండి, మీకు ఇంకో మాట చెప్తాను. ఈ దీన మనసు గురించి మాట్లాడుతున్నాడు. మనము దీన దశలో ఉన్నప్పుడు దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం చదువుకున్న వాక్య భాగంలో నూట ముప్పై ఎనిమిది ఆరులో యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్య పెట్టును. దేవుడు ఎవరిని లక్ష్య పెడతాడు? దేవుడు ఎవరికి కృప చూపిస్తాడు? చెప్పాలా? దేవుడు ఎవరిని స్వస్థపరుస్తాడు? చెప్పండి గట్టిగా. దేవుడు ఎవరిని దీవిస్తాడు? దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడు? దేవుడు ఎవరిని అన్ని విధాలుగా ఆదుకుంటాడు? దీనులను, దీనులను. బైబిల్ చెప్తుంది దీన మనసు. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై వచనంలో చదవండి.
ఇదిగో, నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఎవడైనా నా స్వరము విని.
ఏమన్నాడు? ఇదిగో జాగ్రత్తగా వినండి, నేను తలుపునొద్ద నిలుచున్నాను. గట్టిగా చెప్దాం అందరం కలిసి. ఎవరి దగ్గర నిలుచుంటాడు ఆయన?
ఎవరింటి దగ్గర? ప్రతి ఇంటికి వెళ్తాడు, ప్రతి ఇంటిని దర్శిస్తాడు, ప్రతి కుటుంబానికి వెళ్తాడు. ఆ ఇండ్లు దీన మనసు కలిగిన కుటుంబం అయితే దేవుని మాటకు లోబడిద్ది, దేవుని వాక్యానికి లోబడిద్ది, దేవుని చేర్చుకుంటారు. యేసుప్రభు ఏమంటున్నాడంటే, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవరైనా తలుపు తీస్తే
తట్టుచున్నాను. ఎవడైనను నా నేను అతని యొద్దకు
నేను అతని యొద్దకు,
అతనిని అతనితో నేను నేను నాతో కూడా అతడు భోజనము చేయును.
అతనితో నేను. చూసారా, ఎవరింటికి వస్తారంటే దేవుడు దీనుల ఇంటికి వస్తాడు. ఎవరింటికి వచ్చి భోజనం చేస్తాడు? దేవుడు మీతో భోజనం చేయాలంటే, మనము దేవునితో భోజనం చేయాలంటే మనము ఆయన స్వరమును విని ఆయన మాటకు లోబడే బిడ్డలుగా ఉండాలి.